Sri Lakshmirama cooperative society ముమ్మాటికి ఒక ఫేక్ సొసైటీ, ఒక దొంగ సొసైటీ. నిన్న మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇది ముమ్మాటికి ఫేక్ సొసైటీనే. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే, ఈ సొసైటీని స్థాపించినటువంటి ఆదిశేషు గారు ఒకటి ఒకటి రెండు వేల పన్నెండున మరణించిన తరువాత వారి దగ్గర జీతానికి పనిచేసినటువంటి కొటికలపూడి సజ్జనరాజు సహకారంతో, అతని దొంగ బుద్ధితో, అతని మోసపూరిత విధానంతో కొంతమంది వ్యక్తులు కొటికలపూడి సజ్జనరాజు సహకారంతో ఈ సొసైటీకి సంబంధించినటువంటి పత్రాలని వారి ద్వారా తీసుకొని ఫౌండర్ మెంబర్స్ అరవై ఏడు మందిని తొలగించి కొత్తగా యాభై రెండు మంది సభ్యుల్ని సజ్జన్ రాజు సహకారంతో చేర్చుకున్నారనేటువంటి మాట వాస్తవం. ఎందుకంటే రెండు వేల పన్నెండుకి ముందే ఈ భూమి విలువ చాలా పెద్ద మొత్తంలో ఉంది. విజయవాడ నగరం నడిబొడ్డులో ఉంది. రెండు ఎకరాల పదిహేడు సెంట్ల భూమిని కాజేయాలనేటువంటి కుట్రతో ఆదిశేషు గారు మరణించిన తర్వాత అతని దగ్గర పనిచేసేటువంటి సజ్జన్ రాజు సహకారంతో కుట్రపూరితంగా ఈ ఆస్తిని కొట్టేయాలని, రెండు ఎకరాల పదిహేడు సెంట్ల భూమిని కాజేయాలని సభ్యులని మార్చిన మాట ముమ్మాటికి నిజం. ఈ విషయం మీద ఆదిశేషు గారి భార్య మరి వర్రే లక్ష్మి గారు రెండు వేల పన్నెండో సంవత్సరంలో కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి మరొక తొమ్మిది మంది సభ్యులతో కలిసి ఫిర్యాదు చేశారు. రెండు వేల పన్నెండులోనే ఫిర్యాదు చేశారు. మమ్మల్ని సభ్యులుగా అన్యాయంగా తొలగించారు, దీని మీద విచారణ చేయాలని వారి దగ్గర ఉన్నటువంటి అన్ని ఆధారాల్ని కూడా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి సమర్పించిన మాట నిజం. మరి వారు ఇచ్చినటువంటి ఫిర్యాదుని తీసుకొని కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కూడా విచారణ చేసి రెండు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో లక్ష్మి గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు కరెక్టే, వారు సమర్పించినటువంటి ఆధారాలు కరెక్టే కనుక అరవై ఏడు మంది సభ్యుల్ని పదిహేను రోజుల్లో తీసుకోవాలి, సంఘ పుస్తకాల్లో నమోదు చేయాలని విచారణ అధికారి మస్తాన్ అలీ గారు ఇచ్చినటువంటి రిపోర్టుని అమలు చేయాలని అప్పుడు ఉండేటువంటి అధికారి అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఎం సుమలత గారు కూడా మరి నోటీస్ జారీ చేశారు. పదిహేను రోజుల్లో గనక ఫౌండర్ మెంబర్స్ అరవై ఏడు మందిని తీసుకోకపోతే ఖచ్చితంగా కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం చర్య తీసుకుంటామని ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వెంకట శ్రీనివాసరావుకి నోటీసు ఇచ్చిన మాట నిజం. మరి కోఆపరేటివ్ అధికారులు నోటీస్ జారీ చేసిన అరవై ఏడు మంది మెంబర్స్ని తీసుకోమని చెప్పినా ఎందుకు మీరు ఆ అరవై ఏడు మందిని సంఘంలోకి తీసుకోలేదు? మీకు సహకరించినటువంటి అధికారి ఎవరు? మీరు ఏ అధికారి మద్దతుతో ఫౌండర్ మెంబర్స్ని తిరిగి తీసుకోకుండా దొంగ సభ్యులతోనే ఈ సంఘాన్ని మీ హస్తగతం చేసుకొని నడిపించారు? ఆ అధికారి పేరు కూడా, మీకు సహకరించినటువంటి రిటైర్డ్ అధికారి పేరు కూడా పాండురంగారావు. మీకు సహకరించినందుకు, ఈ కోట్ల రూపాయల ఆస్తిని మీరు కొట్టేసేందుకు సహకరించినటువంటి పాండురంగారావు భార్య ప్రసూనాంబ గారిని కూడా మీరు సభ్యులుగా తీసుకున్నారా లేదా? దీనికి మీరు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. మీరు చేసినటువంటి అక్రమాలకి, మీరు చేసినటువంటి మోసపూరిత విధానాలకి సహకరించినందువల్లనే పాండురంగారావు గారి భార్య ప్రసూనాంబ గారిని శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీలో సభ్యురాలుగా కొనసాగిస్తాన్న మాట నిజం, నిజం. ఎందుకంటే విలువైన భూమి విజయవాడ నగరం నడిబొడ్డులో ఉంది. మీకు చేసేటువంటి అన్యాయాలకి, అక్రమాలకి మరి రిజిస్ట్రార్ హోదాలో ఉన్నటువంటి పాండురంగారావు సహకరించబట్టే వారి భార్య ప్రసూనాంబ గారిని కూడా మీరు సొసైటీలో సభ్యురాలుగా చేర్చుకున్నారు. ఈ ఆస్తిలో వాటా ఇస్తానని చెప్పబట్టే కదా ఇవన్నీ చేశారు. విచారణ చేసి రెండు సంవత్సరాల తర్వాత ఫౌండర్ మెంబర్స్ అరవై ఏడు మందిని తీసుకోమని చెప్పిన ఆ రోజు ఉండేటువంటి కాగితాల పరంగా ఆ రోజు ఉండేటువంటి ప్రెసిడెంట్ వెంకట శ్రీనివాసరావు ఎందుకు ఈ అరవై ఏడు మందిని తీసుకోలేదు? తీసుకోకపోతే పదిహేను రోజుల తర్వాత కోఆపరేటివ్ చట్టం ప్రకారం మేము ముందుకెళ్తామని నోటీసులో ఉంది కదా. అయినా మీరు ప్రభుత్వం వారి ఉత్తర్వుల్ని ఈ కోఆపరేటివ్ సొసైటీ అమలు చేయలేదంటే, లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ కమిటీ పరిగణలోకి తీసుకోలేదంటే దీని వెనకాల ఎలాంటి వ్యక్తులు ఉన్నారు? ఎలాంటి వ్యక్తులు ఉన్నారు? ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఈ విషయం మీద ఈ విషయం మీద మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ విచారణ చేసిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకార శాఖ జారీ చేసినటువంటి నోటీసులో పేరు వెంకట శ్రీనివాసరావు అని ఉంది, వెంకట శ్రీనివాసరావు అని ఉంది. కానీ ఈ మధ్యనే government of Andhra Pradesh cooperative department ఇచ్చిన దాంట్లో రెండు వేల పద్నాలుగులో ప్రెసిడెంట్ పేరు మారిపోయింది, ప్రెసిడెంట్ పేరు మారిపోయింది. అప్పుడేమో వెంకట శ్రీనివాసరావు అని ఉంది, ఇప్పుడేమో నంబూరి తిరుమలరావు అని ఉంది ప్రెసిడెంట్ పేరు. ఎలా మారిపోతారు?
ఎలా మారిపోతారు అంటే కోఆపరేటివ్ ఆఫీసులో కూడా, అంటే ప్రభుత్వ కార్యాలయంలో కూడా కాగితాలన్నీ మారిపోతున్నాయా? మీ ఇష్టానుసారం అధికారులు మేనేజ్ చేసి కమిటీలో మీకు నచ్చిన వాళ్ళ పేర్లు రాసుకుంటున్నారని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? అందుకనే ఇది ముమ్మాటికి ఫేక్ సొసైటీ, దొంగ సొసైటీ అని మేము చాలా స్పష్టంగా చెప్పగలుగుతా ఉన్నాం.